వందనాల వందనాల గాలమ్మ వందనాల, వందనాల చందనాల, వందనాల వందనాల వడ్ల బత్తాల వందనాల, వందనాల వందనాల యాఫ్ చెట్టు వందనాల, యాఫకాయలు నీకు వందనాల, ఉండేలో నీకు వందనాల, వందనాల వందనాల ఇంటి పెంకుల వందనాల, ఎంకమ్మ గారికి వందనాలు, కామాక్షి గారికి వందనాలు, మామగారికి వందనాలు, అత్తయ్య గారికి వందనాలు, తండ్రి గారికి వందనాలు, తాతగారికి వందనాలు, భలేగుందటంట ముత్తాత వందనాలు. ఈ పాల దొంగ సచ్చినోడు ఇంక రాలేదుగా, వీడికే రోజు రోజుకే పని అంటే లెక్క లేకుండా పోతుందిగా. ఇవాళ రాని ఈడు సంగతి చెప్తా, ఈడు ఉందిలే ఇయ్యాల ఉంది ఉంది ఇయ్యాల రా రారా పోలే రా రా నీ సంగతి చెప్తా ఇయ్యాల. వందనాల వందనాల వానమ్మ నీకు వందనాల.
ఏమండి, ఈరోజు మీకు ఏమైందండి? ఏంటండి ఇది? పక్కన పలక పట్టుకుని చిన్నపిల్లాడిలా ఏంటండి ఈ అవతారం? ఇంట్లో అన్ని కొత్త బట్టలు ఉండగా ఎప్పటిదో పాత చొక్కా నిక్కరు తొడుక్కున్నారు. అది అస్సలు బాగోలేదండి, చండాలంగా ఉంది. చూడండి ఎలా పొట్టిగా అయ్యి ఒళ్ళంతా కనబడుతుంది. బజారున వెళ్లే వాళ్ళందరూ మీ వైపే చూస్తున్నారు. నా మాట విని ఆ పాత చొక్కా నిక్కరు విప్పి అవతల పడేసి ఎప్పటిలాగా మీ బట్టలు తొడుక్కోండి. చూడలేక చస్తున్నా.
ఒసే ఎంకమ్మ ఎక్కెక్క చేస్తున్నట్టుందిగా, నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నిన్ను నీ చాటం తీసిపోయి ఇంట్లో పడేస్తా, తర్వాత నువ్వే ఇబ్బంది పడతా తిక్కలదానా. లేకపోతే నా చొక్కాని లాగుని పట్టుకొని బాగోలేదంటావా? అసలేం తెలుసా నీకు ఇటు గురించా? అసలేం తెలుసా నీకు? ఎరుదానా ఏమన్నా అలా తప్ప గుడ్లు అనుకున్నావా? ఏందే తింగరదానా? ఇవే నా చిన్నప్పుడు గుడ్లే. వీటిని మా అమ్మ నాకు రోజు ఉతికి తొడిగేదన్నమాట తెలుసా? ఇవే నా చిన్నప్పుడు జ్ఞాపకమే జ్ఞాపకం. ఇతడికంటే భలే కొంటాకమ్మా, చిన్నప్పుడు ఎంత గుర్తొస్తాడుదా, నీ చిన్నప్పుడు ఉన్నట్టే ఉంటది అనమాట. అంటే నేను ఇవాళ బడికి పోలేదనే కానీ గునుగులో నువ్వు ఎక్కడే మాట్లాడే అంటే మా లెక్కల సాగుతో చెప్తలే, చెప్పి నేను బెత్తంతో కొట్టేస్తా. ఏమనుకున్నావో ఏమో. అయినా పాత జ్ఞాపకాలు విలువ నీకేం తెలిసే తిక్కలదానా? పో పో ఇక్కడి నుంచి పో, ఎరుదానా పో, ఇంట్లో పోయి కూర వండుకొని కొత్తిమీర వేసుకుని తాళి పెట్టుకుపో తిక్కలదానా, పో పో. వందనాల వందనాల వానాకాలం వందనాల. ఈ భలేగుందిగా, అప్పుడు ఎండాకాలం పోయి వానాకాలం వచ్చింది. అబ్బా నుంచి వాన పడతంటే తుంపర్లు మొఖం మీద పడతంటే గంపడి గన్ని పళ్ళు తిన్నంత ఆనందంగా ఉంది. ఇప్పుడు ఒకసారి వడ్ల బత్తాల మీద జుర్ర జారాలన్నమాట.
భలేగుంటది. పైనుంచి వాన పడతంటే వడ్ల బత్తాల మీద జారుతంటే భలే సమ్మగా ఉంటది అనమాట. జర్ర అబ్బో జర్ర జర్ర భలే సమ్మగా ఉందన్నమాట. మళ్ళొకసారి జారాల, మళ్ళొకసారి జారాల. జర్ర జర్ర వడ్ల బత్తాల మీద జారుతంటే పైన వాన పడుతుంటే భలే గమ్మత్తుకుందా. వామ్మో, బడి రెండో బెల్లు మోగింది, ఇంకేముందా మూడో బెల్లు మోగిందంటే ఏరే సారు అందరిని వరుసగా నిలబెట్టి కొడతాడు, ఏరు బేరు బాస్తాడు. అసలు ఈ బెల్లు కొట్టే బుచ్చేగాడికే ఇంకేం పని లేనట్టుందిగా, ఎప్పుడు చూసినా బెల్లు కొడుతూనే ఉంటాడు తెగ్గరాడు. వామ్మో, ఇప్పుడెట్ట? ఓ ఎంకమ్మో, నేనా బడికి పోతున్నా కానీ నా కోసం నా స్నేహితులు వస్తారు, వస్తే ఇంటర్ బెల్లికి తప్పించుకొని వస్తానని చెప్పు. వామ్మో, మూడో బెల్లు కూడా మోగింది. వామ్మో, ఇవాళ ఏరే సార్ బాధేటట్టుగా. రే అంకన్నావు, రే సీను ఉండరా, నేను కూడా వస్తున్నా. ఓ
ఈ జీవన తరంగాలలో మా బాబుగారి వడ్ల బత్తాల్లో ఉండడం లేడు. ఈ జీవన తరంగాలలో తరంగాలలో ఓయ్, ఇవాళ మా బాబు గారు వడ్ల బత్తాల మీద లేడుగా, ఈ చెట్టు మీద కూడా లేడు. మా పులి ఎక్కడికి పోయిండో ఏమో. మా బాబు గారికి నేనంటే ఎంత ప్రేమ, నేను ఒక్క నిమిషం కనపడకపోతే ఉండలేడు. అమ్మగారు మొత్తట్లోనే ఉందిగా, ఏదో పరధ్యానంగా ఉన్నట్టుందిగా. అమ్మగారు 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 ఇక్కడ ఉందా లేకపోతే నేనేమన్నా భ్రమపడుతున్నా? అమ్మగారు అమ్మగారు, అదే ఉటిదే ఉటిదే ఉటిదే. మా అమ్మగారు ఇక్కడ లేదు, నాకే మతి భ్రమించి లేనోళ్ళు ఉన్నట్టు కనపడుతున్నారు.
ఒరే పోలయ్య, కంగారు పడమాకురా, నేనిక్కడే ఉన్నాన్రా. ఏదో ఆలోచనలో పడి నీ మాటలు వినిపించుకోలేదు.
మా అమ్మగారు ఇక్కడే ఉన్నారటగా, అట్టయితే నాకేం మతి భ్రమించలేదన్నమాట. అబ్బే అబ్బే, ఏమిలే ఏమిలే, నాకేం మతి భ్రమించలే. నేను మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా. అమ్మగారు ఇవాళ మా పులి ఎక్కడికి పోయిందండి, కనపడటం లేదు. రోజు ఓట్ల బత్తాల మీదనో యాప చెట్టు మీద కూర్చొని నా కోసం ఎదురు చూస్తుంటాడుగా, ఇవాళ ఎడిపోయిందండి. తలుచుకుంటున్నా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది అమ్మగారు. మా బాబు గారు ఎడిపోయిండో ఏమో. అయినా మీరేంది అమ్మగారు అట్ట బెక్క మొక్క వేసుకొని దిగులు పడుతున్నారు?
ఏం చెప్పమంటారా నా బాధలు? రోజు రోజుకి మీ అయ్యగారు చేసే వింత చేష్టలకు నాకు నిజంగానే మతి భ్రమించేటట్టుంది. ఇవాళ ఏం చేశాడో తెలుసా పోలయ్య? పొద్దున్నే లేచి ఆయన చిన్నప్పటి బట్టలు చొక్కా నిక్కరేసుకుని పలక బలగం పట్టుకుని బడిబెల్లు మోగిందని నేనెంత వారించినా వినకుండా బజారు వెంబడి ఉరుకుతూ వెళ్ళాడురా. ఒరే పోలయ్య, త్వరగా వెళ్ళి మీ అయ్యగారు ఎట్టుపోయిండో ఎక్కడున్నాడో చూసి ఇంటికి తీసుకురాపో.
వామ్మో, మా బాబు గారు ఎక్కడికి పోయిండో ఏమో, పలక పలక పట్టుకొని పోయినట్టుగా ఎక్కడికి పోయిండో ఏమో, నేను లేక ఎన్ని తిప్పలు పడతాడో ఏమో. ఇప్పుడు ఎట్టా? ఏం బాబు గారు, ఓ బాబు గారు, నేను వస్తానా బాబు గారు, మీరేం భయపడి మాకండి, పలక తీసుకొని నెత్తి మీద కొట్టుకోమాకండి బాబు గారు. అమ్మో, మా బాబు గారు బలపం మింగుతురో ఏమో, ఎంతకు ఎక్కడున్నారో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారండి? ఇంత పెద్ద ఊళ్ళో ఎక్కడ ఎతకబడ్డారండి? మా పులికి ఏమన్నా అయిందో ఏమో, నేను లేనని ఏమన్నా నాకు అర్థం చేసుకుంటున్నాడో ఏమో. బాబు గారు, ఓ బాబు గారు, అదిగో అటు నుంచి ఓబులేసి వస్తాండో. ఓబులేసి అయితే వాడికి అన్ని చేస్తాయి. మరి ఓబులేసు, మా బాబు గారిని ఎక్కడ చూసినారా? పొద్దున్న నుంచి కనపట్టం లేదురా.
ఏం పోలనా, బావునా? ఇందాక నేను తేనె తీసుకుని వస్తంటే లింగయ్య గారు మొహంతో ఎర్రగా పెట్టుకుని కోపంతో ఎక్కడికో పోతండే. మనిషి అసలు మన జాసులు లేడు. అప్పటికి లింగయ్య గారు లింగయ్య గారిని పిలుతున్నా నా మాట కూడా పట్టించుకోవట్లేదు, అట్నే వెళ్ళిపోతాడు.
వామ్మో, ఇప్పుడు ఎట్టా ఇవాళ ఎట్ట జరిగిందండి? ఒరే ఓబ్లేసు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా? మా బాబు గారు లేకుండా నేను ఉండలేను అనమాట. నేను ఎప్పుడో నన్ను పోలయ్య పోలయ్య అని పిలుతారా, ఇప్పుడు ఏం చెయ్యాలరా?
బాధపడమాక పోలనా, లింగయ్య గారికి ఏం కాదులే, మంచి వాళ్ళకి అంతా మంచి జరుగుద్దే. ఓ పని చేయి, ఒకసారి తూర్పు బజార్కి వెళ్ళి రాపో, అక్కడ ఏమన్నా ఉండేవో చూడు. లేకపోతే ఆ ముత్యాలమ్మ గుడి దగ్గర చూసిరా, అక్కడ ఏమన్నా మర్రి చెట్టు ఎక్కి ఏమన్నా కూర్చోవాలని చూడరాదు.
వామ్మో బాబు గారు, మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి. ఎడిపోయారు బాబు గారు, కండలు వీరుడు పక్క పక్క పప్పండి అగ్గికను. వామ్మో, ఊరికి మొనగాడు. మా అయ్యగారు ఎడిపోయిండో ఏమో, ఎక్కడుండో ఏమో, నా కోసం ఎంత బెగ పెట్టుకుండో ఏమో. వస్తాను బాబు గారు, వస్తానా. మీరు ఎక్కడున్నా కానీ నేను వస్తా బాబు గారు. ఒకసారి బడి దగ్గరికి పోదాం, బడి దగ్గర ఉండో ఏమో. పలక బలపం పట్టుకున్నట్ట బడి దగ్గరికి పోయి ఉంటాడో, అక్కడ ఏమన్నా యాప చెట్టు కింద కూర్చోండో ఏమో.
అలా పోలయ్య ఆ ఊరి బడి దగ్గరకు వెళ్లి అన్ని గదుల్లోనూ వెతికాడు. కాని లింగయ్య ఎక్కడా లేడు. దాంతో పోలయ్య కంగారు పడుతున్నాడు. ముత్యాలమ్మ గుడి దగ్గర వెతుకుదామని వెళ్లబోయాడు. ఇంతలో లింగయ్య మాటలు వినిపించాయి. బడి బయట చెట్టు కింద కూర్చుని ఐస్ క్రీం తింటూ కనిపించాడు. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.